ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నడుము భాగము మార్కింగ్ పెట్టుకున్నాము. ఇప్పుడు మనము నెక్ చూసుకోవాలి. మనకు వెనక భాగం ఎంత డీప్ కావాలో అలానే చూసుకోవాలి. మనకు జాకెట్కి ఎంత పొడవు ఉందో మనకు నెక్కు ఆ విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, మనం మార్కింగ్ పెట్టుకున్నాక మన చేయితో తిరగలేదనుకోండి, స్కేల్ పెట్టుకొని మార్కింగ్ వేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కరెక్ట్ మెజర్మెంట్ ఇది. మీరు ఇలా చూడండి, నేర్చుకోండి. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, పొడవు చూసుకోవాలి. మనకు పొడవు ఎంత కావాలి ఒకసారి మెజర్మెంట్ చూసుకొని ఇలా కొలతలు వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ చెక్ చేసుకోవాలి. షోల్డర్ చూడండి ఎంత ఉందో అంతే వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు. 3వ పార్ట్.